విజయవాడ సిటీలో అండి మనకు ఒక మంచి ప్రైమ్ ఏరియాలో ఒక G+2 బిల్డింగ్ అయితే సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్లో చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి, మిస్ చేసుకోవద్దు. సో విజయవాడ సిటీలోనే ప్రైమ్ ఏరియా అండి. ప్రాపర్టీ లొకేషన్ చూసుకుంటే మనకి సత్యనారాయణపురం అండి, గిరి స్ట్రీట్లో అయితే వస్తుంది. మీరు ఏరియా కూడా చూడొచ్చు. సో ఇది వచ్చేసి మనకి G+2 బిల్డింగ్ అండి, బ్యాంక్ ఆక్షన్ సేల్కి వచ్చింది. బిల్డింగ్ వచ్చేసి మనకి నార్త్ ఫేసింగ్ అయితే ఉంటుంది. 196 గజాలు అండి బిల్డింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్. మీరు ప్రాపర్టీ చూడొచ్చండి, చాలా బాగుంది. మనకి ముత్యాలంపాడు మెయిన్ రోడ్డుకి జస్ట్ ఒక 100 మీటర్స్ దూరంలో వస్తుందండి ఈ బిల్డింగ్ వచ్చేసి. పక్కనే మనకి BSNL office అయితే ఉంటుంది. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్ అండి. ఈ నెల అంటే మనకి నవంబర్ 28వ తారీఖు లాస్ట్ డేటు, 29వ తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుందండి. నవంబర్ 28 లాస్ట్ డేటు. ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే 2,31,20,000 అండి. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. 2,31,20,000 నుంచి. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.